హాయ్, నేను డాక్టర్ శ్రీనివాస్. ఈరోజు అసలు సిసలు బీపీ ట్యాబ్లెట్ ఏది, అది ఎలా వేసుకోవాలి, అలాగే కొన్ని ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్స్ ఆన్సర్స్ చూద్దాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూడండి. Just jump in.
మనకున్న అందుబాటులో ఉన్న బీపీ ట్యాబ్లెట్లో ఏది మనకి బెస్ట్ ట్యాబ్లెట్? బీపీ అనేది సంక్లిష్టమైన ప్రక్రియ. దీంట్లో లివర్లో కొన్ని తయారవుతాయి, కిడ్నీలో కొన్ని తయారవుతాయి, హార్ట్లో కొన్ని తయారవుతాయి, అలాగే రక్తనాళాల్లో కొన్ని తయారవుతాయి. బ్రెయిన్ నుంచి సింపాథెటిక్, పారాసింపాథెటిక్ యాక్టివిటీ వల్ల బీపీ కంట్రోల్ అవుతూ ఉంటాయి. సో దాంట్లో ఏది మనకి ఎక్కువగా పనిచేస్తుంది దాన్ని మనం కంట్రోల్ చేయాలి. అదే బెస్ట్ బీపీ ట్యాబ్లెట్. నా ఉద్దేశంలో బీపీ ట్యాబ్లెట్ అనేది ట్రయల్ అండ్ ఎర్రర్. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో బీపీ ట్యాబ్లెట్ అవసరం అవుతుంది. ఒక్కొక్కళ్ళకి బీటా బ్లాకర్ పనిచేస్తే ఒకళ్ళకి ఏస్ ఇన్హిబిటర్ బాగా పనిచేస్తూ ఉంటుంది. సో ఇండివిజువల్ వేరియేషన్ ఉంటుంది అనమాట. ఆ వాళ్ళలో ఏది అవసరం అనేది డాక్టర్ గారు మీకు చెక్ చేసి అది చూసుకుని ఇస్తారు. ఉదాహరణకి ఆల్ఫా బ్లాకర్స్ ఉన్నాయి, ఏస్ ఇన్హిబిటర్స్ అంటే యాంజియోటెన్సిన్ కన్వర్టింగ్ ఎంజైమ్ ఇన్హిబిటర్స్ ఉంటాయి, అలాగే ARB angiotensin converting receptor blockers ఉన్నాయి, అలాగే బీటా బ్లాకర్స్ ఉన్నాయి, దాంట్లో మళ్ళీ సెలెక్టివ్ బీటా బ్లాకర్స్ ఉంటాయి, కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఉంటాయి, దాంట్లో మళ్ళీ LNT అనే టైప్ బ్లాకర్స్ ఉన్నాయి, అలాగే డయూరిటిక్స్ ఉన్నాయి, దాంట్లో థయాజైడ్ డయూరిటిక్స్, లూప్ డయూరిటిక్స్ ఉన్నాయి, నైట్రేట్స్ ఉన్నాయి, హైడ్రాలజిన్ ఉంది హార్ట్ ఫెయిల్యూర్ లాంటి వాటిలో ఉపయోగించేవి. ఇలా బోల్డ్ రకాలు ఉన్నాయి. ఏ బీపీ ట్యాబ్లెట్ ఉపయోగం అనేది డాక్టర్ గారు మీకు నిర్ధారిస్తారు. ఉదాహరణకి యాంజైనా అని ఉంది, అంటే చెస్ట్ పెయిన్, హార్ట్ పెయిన్, వాళ్ళకి బీటా బ్లాకర్స్ బాగా ఉపయోగిస్తాయి. దానివల్ల గుండె హార్ట్ రేట్ తగ్గుతుంది, రిలాక్సేషన్ టైం పెరుగుతుంది, ఆక్సిజన్ డిమాండ్ తగ్గుతుంది, ఏఫిబ్ లాంటివి అంటే ఏట్రియల్ ఫిబ్రిలేషన్ లాంటివి రాకుండా ఆపుతుంది, గుండె వేగాన్ని తగ్గిస్తుంది. అలాగే స్టేబుల్ యాంజైనా, అన్స్టేబుల్ యాంజైనా వీటిలో బీటా బ్లాకర్స్ పనిచేస్తాయి. హార్ట్ అటాక్ కంప్లీట్గా స్ట్రోక్ వచ్చింది, దాంట్లో బీటా బ్లాకర్స్ బాగా పనిచేస్తాయి. అలాగే కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఉన్నాయి, దాంట్లో ఏఫిబ్ లాంటి రిథంలో మార్పు వచ్చిన వాళ్ళకి కాల్షియం ఛానల్ బాగా పనిచేస్తాయి. ఆల్ఫా బ్లాకర్స్ అనేవి బీపీహెచ్ అంటే బినైన్ ప్రాస్టేటిక్ హైపర్ టెన్షన్ వాటిలో పనిచేస్తాయి. బీటా బ్లాకర్స్లో మళ్ళీ కొన్ని ఆస్తమా ఉన్న వాళ్ళకి పనిచేయవు, షుగర్ ఉన్న వాళ్ళలో అదుపు తప్పుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఏస్ ఇన్హిబిటర్స్, ఏఆర్బీస్ బాగా పనిచేస్తాయి. అలాగే థయాజైడ్ డయూరిటిక్స్ కానీ, డయూరిటిక్స్ అంటే యూరిన్ ఎక్కువ అయ్యేలాగా ఉండే బీపీ మాత్రలు షుగర్ ఉన్న వాళ్ళ పేషెంట్లో షుగర్ను అదుపు సరిగ్గా ఉండకుండా చేస్తాయి.
ఇలాగ రకరకాలు అన్నమాట. ఇప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ ఉందనుకోండి, దాంట్లో నైట్రేట్స్, హైడ్రాలజైన్ ఇలాంటివి బాగా పనిచేస్తాయి. సో ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్లో ఏది ఉపయోగం మనకి ఒక్కొక్క కండిషన్ బట్టి. ఇప్పుడు టెన్షన్ ఉంది, ప్రొప్రనాలాల్ లాంటివి రాస్తాయి, ఇండిరాల్ లాంటివి వినుంటారు కదా అది. అలాగే థైరాయిడ్ ఉందనుకోండి, దాంట్లో బీటా క్యాప్ టీఆర్ అని రాసి వింటారు కదా. అలాగా కొంతమందికి కిడ్నీ డిసీజులు ఉండవు, క్లిన్ డిపిన్ అని ఉంటాయి. అవి కిడ్నీ ప్రవాహం సరిగ్గా లేనప్పుడు దాంట్లో ఉన్న బీపీని తగ్గించడానికి, దాంట్లో ఉన్న రిలాక్స్ చేయడానికి పనిచేస్తాయి. ఇలాగా ఒక్కొక్క డిసీజుని బట్టి, అది ఇబ్బందులను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి ఒక్కొక్కటి బీపీ మాత్రం ఎంచుకుంటూ ఉంటారు. అలాగే బీపీ మాత్రలు ఇస్తున్నాము, కొంతమందికి హార్ట్ రేటు తగ్గుతుంది, అదే 40 అలా వచ్చేస్తుంది అనుకోండి హార్ట్ రేటు, అది తీసి మళ్ళీ వేరే మార్చాలి. ఏస్ ఇన్హిబిటర్స్ ఉన్నాయనుకోండి, కొంతమందికి కాఫ్ వస్తుంది, డ్రై కాఫ్, లేకపోతే యాంజియోఎడిమా అని వస్తుంది, అలాంటి వాళ్ళకి అది తీసి మళ్ళీ ఇంకోటి మార్చుకోవాలి. సో ఒక్కొక్క బీపీ మాత్ర ఒక్కొక్కడికి ఆమ్లోడిపిన్ ఉంది, దానికి కాళ్ళు వాపులు వస్తూ ఉంటాయి. ఇలా ఒక్కొక్కడికి ఒక్కొక్క ప్రభావం ఉంటుంది, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి మళ్ళీ చూసుకుని చెక్ చేసుకుని ఒక పేషెంట్కి బీపీ తగ్గిందా లేదా అనేది చూసుకుని మారుస్తూ ఉంటారు. ఒకళ్ళకి ఒక ట్యాబ్లెట్తోనే సరిపోతుంది. ఒక 10-20 మిల్లీమీటర్స్ మెర్క్యూరీ కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఒక సింగిల్ ట్యాబ్లెట్తోనే సరిపోతుంది. అలా కాకుండా 20 కన్నా కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఒక 2-3 రకాల కాంబినేషన్స్ వేయాల్సి వస్తూ ఉంటుంది. ఆ వేసినవి కూడా మనం ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్, వాళ్ళకున్న డిసీజులు, లోపల ఉన్న అంతర్గతంగా ఉన్న అవన్నీ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ చేయగలిగితే అప్పుడు మళ్ళీ అవసరం మళ్ళీ తగ్గిపోతూ ఉంటుంది. సో బీపీ మాత్రలు అనేది డాక్టర్ గారి ఇష్టం, ఆయన ఏం చెప్తే అది వాడాలి. అక్కడున్న కండిషన్ బట్టి మన అవసరాన్ని బట్టి వేస్తూ ఉంటారు. ఇక బీపీ ట్యాబ్లెట్స్ మొదలుపెట్టాను, 140/90 ఉన్నాయి, దానిపైన ఉంది, మొదలుపెట్టాను. నాకు ఇప్పుడు బీపీ బాగానే ఉంది అందుకని మానేశాను అంటారు. అలా సడన్గా మానకూడదు. ఒకసారి చెక్ చేసుకొని 2-3 సార్లు చూసుకొని ముందు హాఫ్ ట్యాబ్లెట్ తగ్గించుకుని అది బాగానే ఉంది, లేదు సగం ముక్క వేసుకోవడం వల్ల మళ్ళీ బీపీ పెరిగింది, మళ్ళీ పెంచుకోవాలి, మళ్ళీ తగ్గింది సరిపోయి అంతే ఉంది లేకపోతే డౌన్గా ఉంది, ఇంకొక ముక్క కూడా తగ్గించుకొని అలా తీసేయచ్చు. కొంతమంది వచ్చి అంటున్నారు బీపీ ట్యాబ్లెట్ రోజు ఇచ్చి రోజు వేసుకుంటానండి, లేకపోతే 2 రోజులకు ఒకసారి వేసుకుంటాను, పర్లేదంటారా అని. అన్నం రోజు ఇచ్చి రోజు తింటున్నాను, లేకపోతే 2 రోజులకు ఒకసారి తింటున్నాను, పర్లేదంటారా అంటే అలాగే బీపీ ట్యాబ్లెట్ కూడా అంతే అనమాట. ఏ రోజు వేసుకుంటే ఆ రోజు పనిచేస్తుంది. ఇవాళ వేసాము ఇవాళ పనిచేస్తుంది, ఇవాళ మానేసాము బీపీ పెరిగి ఉంటుంది.
అందుకని బీపీ మాత్రం ఖచ్చితంగా క్రమం తప్పకుండా వేసుకోవాలి. ఆ బీపీ ట్యాబ్లెట్ల మీద ఉన్నాను, రన్నింగ్ చేయొచ్చా? బీపీ ట్యాబ్లెట్లు ఉన్న రన్నింగ్కి ఇబ్బంది లేదు, కానీ హార్ట్ రేట్ తగ్గించే బీపీ మాత్రలు కొన్ని ఉంటాయి. సో మనం స్పీడ్గా పరిగెత్తేటప్పుడు గుండె వేగం అదేమన్నా ఇబ్బంది ఉంటే అవి జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ డాక్టర్ గారిని సంప్రదించి తదనుగుణంగా ఏమైనా మార్పులు చేసుకోవాల్సి చేసుకోవాలి. ఫస్ట్ మొదలుపెట్టిన వెంటనే సడన్గా రన్నింగ్ మొదలు పెట్టేయకండి, గ్రేడెడ్గా పెంచుకుంటూ వెళ్ళండి. ఈ లోపల బీపీ కొంచెం కంట్రోల్గా ఉంది, ఎక్సర్సైజ్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్తో కొంచెం కంట్రోల్ అవుతుంది అనుకోండి, దాన్ని కూడా నెమ్మదిగా తగ్గించుకుంటూ ట్రై చేయొచ్చు. ఒక్క 10% బరువు తగ్గామంటే చాలా వరకు బీపీ కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. అది కూడా చాలా ముఖ్యమైనది. బీపీకి 2-3 రకాలు ఉన్నాయి. ఫస్ట్ వేసినప్పుడు 3 రకాలు పెట్టారు. నాకు 220/140 అలా ఉంది. ఎందుకులేని ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. మరి బీపీ ఇప్పుడు ఎంత ఉందండి? 200 అలా ఉంటుందండి. మరి వేసుకుంటే ఏంటి, మానేస్తే ఏంటి? బీపీ మాత్రమే ఇంత వేసుకుని రోజు వేసుకుంటున్నానంటే అలా సరిపోదు. ఎంత అవసరం అంత ఖచ్చితంగా వేయాలి. బీపీ మాత్ర డోసేజ్ ఎంత వాడాలి? బీపీ మాత్ర ట్యాబ్లెట్ మొదలుపెట్టాము, సరిపోలేదు, నెక్స్ట్ ఇంకోటి యాడ్ చేశారు, సరిపోలేదు, ఇంకోటి యాడ్ చేశారు. ఇప్పుడు సరిపోయింది. 4 రోజుల తర్వాత బీపీ చూస్తే 120/80 ఉంది, అందుకని మానేశాను అంటాను. ఆ తర్వాత ఏమవుద్ది, సడన్గా మళ్ళీ బీపీ పెరిగిపోయి వస్తారు. ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్లు ఇవాళ తిన్నాము, అవి పనిచేసినాయి. ఇవాళ అన్నం తిన్నాం, పనిచేసింది. రేపు పొద్దున్న మళ్ళీ తినాలా? తినాలి. అలాగే బీపీ మాత్రలు కూడా ఇవాళ తింటే ఇవాళ జీర్ణం అయిపోతాయి, రేపు పొద్దున్న మళ్ళీ వేసుకోవాలి. ఏ రోజు డోసు ఆ రోజే. ఇన్నేళ్ళ నుంచి తింటున్నాను అన్నం, 2 రోజులు మానేస్తే నీరసం వచ్చేస్తుంది అంటామా? అనం కదా. లేదా 6 నెలలు రోజు బిర్యానీ తిన్నాం, మరుసటి రోజు అన్నం తినాలా? తినాలి కదా. ఎందుకు? 6 నెలలు తిన్నవి 6 నెలల్లో జీర్ణం అయిపోయాయి. ఏ రోజు తిన్నది ఆ రోజు జీర్ణం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ తినాలి. సో అలాగే బీపీ మాత్రలు కూడా ఏ రోజు ఆ రోజే పనిచేస్తాయి, అందుకని ఖచ్చితంగా వాడాలి. బీపీ మాత్రలు ఒకటి అవసరమా రెండు అవసరం అనేది కాదు, ఎంత అవసరమైతే అంత ఖచ్చితంగా వేసుకోవాలి. నెక్స్ట్ బీపీ మాత్రలోనే ఒకదాన్నే 20, 40, 80 అలా డోస్ పెంచుకుంటూ వెళ్ళడం కన్నా మనకి వేరే వేరే రకాలు ఉన్నాయి కదా. Angiotensin blockers, angiotensin receptor blockers, beta blockers, calcium channel blockers, diuretics. ఇలాగా పెద్దవాళ్ళు అనుకోండి డయూరిటిక్స్ బాగా పనిచేస్తాయి. చిన్న వయసు వాళ్ళు అనుకోండి ఏస్ ఇన్హిబిటర్స్ లాంటివి బాగుంటాయి. అలాగే షుగర్ ఉన్న పేషెంట్స్కి ఏస్ కానీ ఏఆర్బీస్ కానీ బాగా పనిచేస్తాయి. ఏఫిబ్ లాంటివి ఉన్నాయనుకోండి డిల్జమ్ లాంటివి కాల్షియం ఛానల్ బ్లాకర్స్ బాగా పనిచేస్తాయి. అలాగా మనకి అవసరాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క మందులు వేసుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా?
Okay, please take care. Thank you. Bye bye.